రోహిత్, జైస్వాల్ తమ్ముడు రెడ్డిగాడు ఫుల్ ఫాములున్నారు. మొన్ననే రాహుల్ విరాట్ కూడా టచ్ లేకొచ్చిర్రు. ఇంకా నువ్వే లేటు. ఓసిని, నేనెప్పుడు లేటు కానివే, వాళ్ళే జర ముందరొచ్చిర్రు. నీకెందుకు గీ పింకు బాల్ని పొట్టు పొట్టు జోపి 100 కాదు, వల్ల దప్పితే 200 గాని చప్పరిత్తది. టెన్షన్ పడాకు. టెన్షన్ కాదే, అటువైనా సరే 36కి ఆల్అవుట్ అయిండేది గీ గ్రౌండ్లోనే. గందుకే అందరూ పయ్యల్లా కండ్లు పెట్టుకొని ఆడాలంటున్నా. ఏ గప్పుడంటే నేను లేకోనంటి తీవే, గిప్పుడు చూడు కథ మొత్తం రివర్స్ ఉంటది. ఏమంటావే బుమ్రా? ఇంకా అనేదేముంది, పైగా పింకు బాలు. నీ ఎవ్వ ఇంకా హోలీ పండగనేతి. వారిని బుమ్రా బై, ఆ అంతలకు ఈపులకు కాళ్లకు జిమ్మి ఈపుల బజ్జి హోలీ ఆడకనీకే. గిదేం రెడ్ బాలు కాదు, పింకు బాలు. గీ బాల్తో ఆడి గెలిచాలంటే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉండాలా. గీడ డజన్ మ్యాచ్ల ఎక్స్పీరియన్స్ ఉందివే. గదే మీ ఓనిగాళ్ళు అర డజన్ మ్యాచ్లు కూడా ఆడలే, మీతో ఏమైతుందని. నాయనా శనగ చేను అసలు. ఓసిని శనగ చేనేందిలే, లాంబు చేను. ఏ శనగ చేను కాకుంటే పొగాకు చేను తీవే. నీ ఎవ్వ మా ఆర్సీబీ ఓనర్లు చేసిన పనికి గీడ ఓ పక్క బెంగులెత్త అంటే రెడ్ బాలు పింకు బాలు ఏందిలే. నీ యాల్ది బాల్ని ఎట్టకెళ్ళి జిమ్మి యాపులను బీక్తానో నాకే తెలజ్జుడి. ఎస్, గిసువంటి వైల్డ్ ఫైర్ అవే మనకు కావాల్సింది. నీ ఎవ్వయ్యా మాట కామాట, ఒకప్పుడు మన సిమెంట్ రోడ్ల మీద మ్యాచ్ అంటేనే ఆపోజిట్ నైన్ల కాన్ఫిడెన్స్ సగం పీకేది. గదే ఇప్పుడు కరెక్ట్ చెప్పిన వేలాంబుసేను. అరే ఒకప్పుడు ఎట్ట జరిగి జరిగి జోపెతోని ఎసువంటి ఎసువంటి ఇన్నింగ్స్లు ఆడతోని నాకెందుకో అనిపిత్తాంది మన సైలెన్సర్ కెప్టెన్సీలో పస తగ్గినట్టుంది చూడే. పాతసే పిరుగుతుంది నా కెప్టెన్సీని ఏమన్నా అంటే. అరే మీరాడలేక మంగళారం అంటే నేనేం చేద్దుంలే, ఇంకా 2 ఏళ్ళుంటే పింఛన్ కూడా తీసుకుంటారు. ఇంత ఎక్స్పీరియన్స్ దేనికివే? గా జైస్వాల్ గానికి చక్కగా మీసాలు కూడా రాలే. ఎంత వాటంగా సప్పరెత్తున్నాడో చూసి జర నేర్చుకోరువే. బైదివే my dear సైలెన్సరో, ఓ తూరి చక్కగా చూడు, ఇంకా నాకు కూడా మీసాలు రాలే. నీ బాధ నాకు అర్థమైతుంది తీయే సైలెన్సరు. ఈ తూరి వానిగాన్లు వరుస పెట్టి యార్కర్లు జిమ్మినా, నెత్తులకు జిమ్మినా, ఈపులకు టార్గెట్ పెట్టినా, పుల్లలకు గురి పెట్టినా 100 జప్పరిచి మ్యాచ్ని వన్ సైడ్ చేసి పడేత్తది. బుగులు వడాకు. ఎస్, మన టీంలో ఏదైనా పాజిటివ్ ఉందంటే గది నువ్వేవే. ఏహ ఎన్ని తూర్లు చెప్పాలనే సైలెన్సరు, ఎదారు చెయ్యాకు. ఫస్ట్ది దేవునికి, మిగతావన్నీ మనకే తీ. ఆ సూత్తా తమ్ముడు, ఇదొక్క మ్యాచ్ చూస్తా, మళ్ళా కూడా దబ్బున 2 కాళ్ళు ఎత్తెత్తే టీము నుంచి బయటికి నూకి పడేత్తా. నైనా సైలెన్సరు, ఊకే అందరి మీద ఫ్రస్ట్రేషన్ చూపియాకువే. నీకేమన్నా టిప్స్ కావాలంటే మొహమాటం పడకుండా అడుగు, లోపల నుంచి ఐడియాలు తన్నుకొత్తున్నాయి. నీ యాల్ది దెబ్బకు ఓవర్కొకరిని పిసికి పడేద్దాం, ఏమంటావు? వా వద్దురో, ఈ ముందరనే పింకు బాలు అందరి దేశాల్లో బాల్ మీదనే ఉంటది. ఆ ఇంత జర రంగు పోతేనే లేనిపోని డౌట్లు వస్తాయి. ఇంకా నీ ఐడియాలు ఫాలో అయితే ఏమన్నా ఉందే? కేల్కతం దుకాణం బందు, దెబ్బకు మా కావ్యపాప అనాథ అయిపోతుంది. నా సావేదో నేను చత్తగాని ఫస్ట్ మట్టసంగా గుల్లించుకుంటా స్కోర్ని ఓ 300 దాటి ఎరివే, గదే చాలు. ఎస్, మీరు 200 జప్పరిస్తే వానిగాలను 100కే పిసికెత్తాం. గదే 300 జొప్తే దెబ్బకు ఫాలో అని ఆడిస్తాం. చూస్తున్నావని రోహిత్ అన్న, గీళ్ళు డొప్పటోటు చూడు ఎట్ట ఓగలు పడుతున్నాడో. చూస్తున్నా చూస్తున్నా అన్ని చూస్తున్నా. ఫస్ట్ నువ్వైతే రెడీగుండు తమ్ముడు, గీ మ్యాచ్లో నీ అవసరం శానుంటది. ఓకే, I'm ready అన్నా. నైనా జురేలో ఇంక వచ్చేయి, గీడ వాటర్ బాటిళ్లతో రెడీగుండాలే.
వా ఏందే వాటర్ బాటిల్లా? ఓసి నీ ఫీల్ కావాకు తమ్ముడు, సిచ్యువేషన్ గిడ గట్లుంది. అవును వ్యాస్విను, నీ అవసరమైతే గీ మ్యాచ్ కి షాన్ ఉంటది వే, సిద్ధంగుండు. వా అన్నో మరి నా అవసరం లేదానే? నీ యవ్వ 50 జోపి కట్టసాం చేయక సింగన్ రోజులైపోయి చేతులు తుల తుల అంటున్నాయి. నేను ఆల్తా తమ్ముడు, ఆడేది అడిలైడులో, పైగా పింకు బాలు, ఇంకా లొడ్డప్పటోనివి. నీ అవసరం స్పెషల్ గా చెప్పాలనావే. Thank you so much అన్నా. వారిని ఏంది రోహితు, నీకు ఇంతకు బుర్ర పనిచేస్తుందని? నీ ఎవ్వ లేనిపోని ప్రయోగాలు చేయకు, మంచిగుండదు చూడు. ఏ గది నాకు మామూలే తీయబో అమ్మా. గట్టని ఇష్టం వచ్చినట్టు టీంని మార్చేస్తావా? ఫస్ట్ నువ్వు ఓపెనింగ్ వస్తావా, 5వ నెంబర్లో వస్తావా క్లారిటీ ఇయ్యి. గా తర్వాత టీంని సెట్ చేద్దువు గాని. వా ఏంది బువ్వమ్మ, మా గురించి ఇంత పాజిటివ్ గా మాట్లాడుతున్నావు, గిదెప్పటి నుంచే? ఏంది రోహిత్ గట్లంటావు, మీ బాధ నా బాధ కాదనే. మీ మ్యాచ్లకు టిప్స్ చెప్పి 4 రాళ్ళు వెనకేసుకున్నా గా విశ్వాసంతో చెప్తానా. ఓపెనింగ్ లో నువ్వు జైస్వాల్ తమ్ముడు, గా తర్వాత గిల్లు, విరాట్, రాహుల్, పంతు, రెడ్డి, సుందరు, గా తర్వాత ముద్దుల మామయ్య బొంబుమన్న మీ అబ్బాయి. గిట్ల ఊరి అవసరమైతే నువ్వు రాహుల్ స్వాప్ చేసుకోరి గంతే. ఓసి నీ కూల్ కూలే బువ్వమ్మ, జర నిమ్మలంగా ఉండే. 1600 కదా పంపిస్తున్నది, బుగులు వడాకు. గా పైసలు నేను అడిగినాననే మీ రివెంజే నా సంతోషం అంటే. మీరు వీని గెలను క్లీన్ చిప్ చేసి పడేరి. దెబ్బకు క్లీన్ చిప్ తో పోయిన ఇజ్జత్తు క్లీన్ చిప్ తోనే వత్తది, ఏమంటావు? వా అంత లేదే రోహిత్ అన్నో, గా WTC టేబుల్లో సైలెంట్ గా గీ బువ్వమ్మ వాళ్ళ టీంని రెండో ప్లేస్కి లాక్కొస్తున్నాడు. మనం గెలుతుంటే గా రెండో ప్లేస్ పర్మనెంట్ అవుతుంది, గందుకేనే గీ విశ్వాసం. నాకు ఏడనో కొడుతుంది చూడే. బువ్వమ్మన్న గీ ఎర్రనేళ్ళకు టిప్స్ చెప్పకున్నాడు, మ్యాచ్ ఏమవుతుందో ఏమోనే. ఫ్రెండ్స్, నాకైతే ఈ మ్యాచ్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ మ్యాచ్లో ఎవరు కీ రోల్ ప్లే చేస్తారనిపిస్తుందో కింద కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరికి ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో.